గురించి మాట్లాడతాడు. ఏమన్నా మాట్లాడితే నేను ఒక రెడ్ బుక్ తీసా, రెడ్ బుక్ లో రాసా, ఒరే నాలుగు పేర్లు రాసుకునే దానికి పుస్తకం అవసరం, మతిమరుపు తప్ప.
నాలుగు పేర్లు నువ్వు ఎప్పుడు చూసా? ఆయన బుక్ పెట్టి నిద్రపోతున్నప్పుడు ఆయన బాత్రూంలో దాగుని వెళ్ళి టకటకా చూసి ఎక్కిచ్చేసుకుని వచ్చేవాడు బాబు. అందులో నాలుగు పేర్లు ఉన్నాయా, నలభై పేర్లు ఉన్నాయా, నాలుగు వందల పేర్లు ఉన్నాయో చూసుకుంటారు. ఎందుకు భయపడుతున్నారు మీరు? రెడ్ బుక్ అనగానే ఉడికిపోతున్నారు, నాకు అర్థం కాదు. ఓకే పోనీ రెడ్ బుక్ అంటే మీ మీద అంత ప్రభావం చూపించలేదు, వదిలేండి మరి ఆ టాపిక్. ఇది ఎవరు చూసినా అదే. లేదండి లోకేష్ గారు గెలిస్తే ఏం చేస్తాం చెప్పట్లేదండి, రెడ్ బుక్ చూసి మమ్మల్ని భయపడుతున్నారండి అని కేసు కూడా వేయించారు కదరా సిఐడి వాళ్ళతోటి. ఎందుకు భయపడుతున్నారు తమ్ముడు? రెడ్ బుక్ ఓకే, మీ పేరు లేదు కదా అందులో, పోను నాలుగు పేర్లు ఉన్నాయి కదా, పోను వదిలేండి వదిలేండి తమ్ముడు, రెడ్ బుక్ మర్చిపోండి. ఎందుకంటే మీరు కళ్ళ పడుకున్న తర్వాత కూడా రెడ్ బుక్ రెడ్ బుక్ అని కలవరించేస్తున్నారేమో, ఇంట్లో వాళ్ళని మా అక్క చెల్లెల్ని అడిగి తెలుసుకోవాలి మరి.
నలుగురు పేర్లు గుర్తు పెట్టుకోలేని వ్యక్తివి, నీకు బుక్ కావాలా? మాకు బుక్ అవసరంలే, ఇక్కడుంది ఇక్కడుంది.
ఏంటి
ఐదు సంవత్సరాలు ఓపిక పట్టాం. జగన్ అన్నని సైకో అన్నారు, విన్నాం. పనికి మాలిన ఎదవలు కూడా నాలుగు యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని కారు కూతలకు వస్తుంటే భరించాం, విన్నాం.
అంటే అన్నను సైకో అనకూడదు, మనోడు మాత్రం వచ్చి అందరిని పప్పు అనేయచ్చు, మనోడు మాత్రం వచ్చి ఎవరిని పడితే వాళ్ళని ఏది పడితే అది మాట్లాడేయచ్చు. తమ్ముడు నీ శాఖ మొన్నదాకా ఇరిగేషన్ కదా, నువ్వు దాని మీద ఏ రోజైనా నీ కాన్సన్ట్రేషన్ పెట్టావా? ఎదుటోడిని నోరేసుకుని పడిపోవటం, బేర్ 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 అరిచేయటం, అని తిట్టేయటం, జగన్ దాన్ని చూసి ముసి ముసిన వాళ్ళు నవ్వుకోవటం, నీకు మళ్ళీ సీట్ కన్ఫర్మ్ అవటం, అంతే కదా ప్లాన్. ఓకే నీ ప్లానింగ్ బాగుందిరా, వెళ్ళరా తమ్ముడు, అదే ప్లానింగ్ లేదు.
ఏదంటే అది మాట్లాడుతూ ఉంటే ఏమన్నా మాట్లాడితే రాజారెడ్డి ఇది రాజకీయం అంటారు, ఈగ అంటాడు, అదంటాడు, వాడు కొట్టాడంటాడు, వాడు నరికాడంటాడు. అన్ని ఓపికతో భరించాం,
కాదా మరి? కొట్టలేదా, నరకలేదా? మొన్న నరకలేదు, ఖండించరా బాబు మరి తమ్ముడు. లేదు లేదు మా బాబాయ్ని మేము నరికామంటున్నారు, మేము నరకలేదు అని ఖండించు. రాజారెడ్డి గారిని ఎవరో నడి రోడ్డు మీద దారుణంగా నరికి చంపారు అంటున్నారు, లేదు లేదు అలా చంపలేదు, ఆయన ఇంట్లో పడుగులు గుండె పడుతూ చనిపోయాడని ఖండించరా తమ్ముడు. ఖండించకుండా అలా అన్నారు ఇలా అన్నారు అంటే మరి అవి నిజాలు కాబట్టి అంటున్నారు, అది నిజం కాదు నువ్వు ఖండించు ఆధారంతో. అరే రే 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 మనం ఏదో పనులు చేస్తాం, అది మాత్రం ఎవరు చెప్పకూడదు, చెప్తే మనం ఫీల్ అయిపోతాం, నోరేసుకుని ఇలా పడిపోతాం.
సహించాం. బిడ్డా నువ్వు రాసింది కాదు రెడ్డి బుక్కు. జూన్ పదో లోపల జగనన్న ముఖ్యమంత్రి అవుతాడు.
తమ్ముడు మర్చిపోయావా, ఇప్పుడు కూడా జగన్ అన్నే ముఖ్యమంత్రి రా తమ్ముడు. అన్నీలే ఇప్పుడు కూడా మన జగన్ అన్నే మన ముఖ్యమంత్రి, ఆంధ్ర రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వారు ఆయనే కదా. మళ్ళీ జూన్ తర్వాత అవుతారు అంటున్నావు అంటే ఇప్పుడు ఉన్నదా జగన్మోహన్ రెడ్డి గారు కాదా? ఇంకెవరు సజ్జల రెడ్డి గారా, లేకపోతే ఇంకెవరైనా పరిపాలిస్తున్నారు చెప్పరా బాబు. జూన్ ఇరవై ఐదు తర్వాత జగన్ గారు వస్తున్నారా? నువ్వు ఇలాంటి లేని పొండి ఓట్లు ఎట్టరావు జనాలకి. నిజంగానే జగన్ అన్న డమ్మీలకి మమ్మీ అనుకుంటారు. ఇప్పుడు ఆయనే ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరంటే మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా మనసు బాధ ఉన్నా ఖచ్చితంగా మరి ఆయనే కదా. నువ్వేట్రా తమ్ముడు జూన్ తర్వాత అంటావు?